హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మనం ఈరోజు కొన్ని కీలకమైన విషయాలు చర్చించుకుందాం. తరచుగా మనం బస్సు మీద కానీ మరియు కారులో కానీ మోటార్ సైకిల్ మీద కానీ మరియు ఇతర రవాణాకు ఉపయోగపడే వాహనముల మీద మనం ప్రయాణిస్తున్నప్పుడు, మనం వేరే వేరే ప్రాంతాలకు వెళుతున్నప్పుడు, వేరే వేరే రాష్ట్రాలకు వెళుతున్నప్పుడు మనం రోడ్లను, రోడ్లపైన ఉండే రంగురాళ్లను చూస్తూ ఉంటాం. అంటే కిలోమీటర్ స్టోన్స్ను చూస్తూ ఉంటాం. అవి కొన్ని మనకి వివిధ రకాలలో వివిధ కలర్లలో మనకు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఎక్స్ప్రెస్ వేస్ లేక జాతీయ రహదారులను తీసుకున్నట్లయితే అవి కిలోమీటర్ స్టోన్స్ పైన అంటే టాప్లో పసుపు మరియు కింద తెల్ల రంగు కలర్లో ఉంటాయి. ఇవి జాతీయ రహదారులను సూచిస్తాయి అన్నమాట. అలాగే రాష్ట్ర రహదారులకు వచ్చేటప్పుడు రాష్ట్ర రహదారులకి ముఖ్యంగా పైన అంటే టాప్లో గ్రీన్ కలర్, కింద వైట్ కలర్ ఉంటుంది స్టోన్కి. సో ఇవి రాష్ట్ర రహదారులను సూచిస్తాయి అన్నమాట. అలాగే మేజర్ డిస్టిక్ రోడ్స్ అని ఉంటాయి. అంటే ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు కలిపే రోడ్లు ఉంటాయి అన్నమాట. వాటి యొక్క కిలోమీటర్ స్టోన్స్ రంగు రంగు పైన బ్లాక్ కలర్లోనూ కింద తెలుపు కలర్లోనూ ఉంటుంది. ఇవి మేజర్ డిస్టిక్ రోడ్స్ను సూచిస్తాయి. అలాగే రూరల్ are గ్రామాల రోడ్లు వచ్చేసరికి, గ్రామీణ రహదారులకు వచ్చేసరికి ఇవి పైన ఆరెంజ్ రంగు, కింద తెలుపు రంగులో ఉంటాయన్నమాట. ఇవి గ్రామీణ ప్రాంతంలో ఉండే రోడ్లను సూచిస్తాయన్నమాట. వీటన్నిటి మీద కిలోమీటర్ అంటే ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించామో, జీరో నుంచి మనము ఎన్ని కిలోమీటర్ల వరకు ఆ రోడ్డు ఉందో ఆ కిలోమీటర్ చైనేజ్ అందులో రాయటం జరుగుతుంది. వీటి ద్వారా అది ఎక్స్ప్రెస్ వేనా, జాతీయ రహదారా మరియు రాష్ట్ర రహదారా లేక జిల్లా రహదారా లేక గ్రామీణ రహదారా అని మనం గుర్తుపట్టడం జరుగుతుంది. వీటి మీద చాలాసార్లు పోటీలు, పరీక్షలలోనూ పోటీ క్విజెస్లోనూ చాలా క్వశ్చన్లు అడగటం జరుగుతుంది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్.